సరికొత్త రుచులు కరీంనగర్ వాసులకు అందించడానికి మే 8న గ్రాండ్ ఓపెనింగ్ తో వస్తుంది తాజా టిఫిన్స్, మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో ఒక విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ కోసం మానేరు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ రీల్స్ చేస్తూ ప్రమాదవశాత్తు మానేరు వాగులో పడి మృతి చెందడం జరిగింది. కరీంనగర్ కు చెందిన ఒక వ్యక్తి. సోషల్ మీడియా వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అదే విధంగా అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. సోషల్ మీడియా మోజులో పడి చివరకు యువత ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఈ క్రమంలో మనం చూస్తున్నాం, ఈ మధ్య కాలంలో ఇంటికో ఫేస్బుక్, ఇంటికో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది. ప్రతి ఒక్కరు కూడా దాదాపు 60% ఆఫ్ పీపుల్ ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటున్నారు. బట్ అదొక వ్యసనం లాగా మారిపోయింది. ఎప్పుడు చూసినా లైక్స్, ఫాలోవర్స్, ఇదంతా కూడా యూత్ అందరినీ చాలా ప్రభావితం చేస్తుంది సోషల్ మీడియా. సో ఇదే మోజులో రీల్స్ చేస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందాడు కరీంనగర్ అశోక్ నగర్ కు చెందిన మహమ్మద్ అర్బాస్ అనే వ్యక్తి. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా చూద్దాం ఇప్పుడు. అయితే కరీంనగర్ లోని అశోక్ నగర్ లో నివాసం ఉంటున్న మహమ్మద్ అర్బాస్ అనే వ్యక్తి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తూ ఉంటారు. చాలా ఫేమస్ పర్సన్ కూడా అతను ఇన్స్టాగ్రామ్ లో. సో తను ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేయడానికి తన ఇద్దరు స్నేహితులు కలిసి మానేరు వాగు దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా ఇలా ఒడ్డు దగ్గర ఉండి ఇద్దరు స్నేహితులు కూడా షూట్ చేస్తున్నారు కెమెరాతో. ఈ అబ్బాయి మాత్రం మానేరు వాగు మధ్యలో నిలబడి రీల్స్ చేస్తున్నాడు. సో అలా రీల్స్ చేస్తున్న క్రమంలో తను కొంచెం లెంత్ లోపల దగ్గరకు కూడా వెళ్ళడం జరిగింది. సో అక్కడ మరి లోతుందో లేకపోతే అక్కడ ఇంకేమైనా గుంతలు ఉన్నాయో లోపల తెలియదు, కానీ ఆ అబ్బాయి అక్కడికక్కడే చిక్కుకుపోవడం జరిగింది. సో వెంటనే అది గమనించిన స్నేహితులు కూడా హుటాహుటిన వెళ్ళి ఆ అబ్బాయిని గట్టిగా కేకలు వేయడంతో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి హెల్ప్ చేసి ఆ అబ్బాయిని బయటకు తీసి వెంటనే కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. బట్ అప్పటికే జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోయింది. హాస్పిటల్ తీసుకొచ్చే లోపే ఆ అబ్బాయి మృతి చెందడం జరిగింది. అబ్బాయి చిన్న అబ్బాయి కూడా ఏం కాదు, దాదాపు 20 years ఎబోనే ఉంటారు. అట్లాంటిది ఒక రీల్స్ మోజులో పడి ఎక్కడికి వెళ్తున్నా, ముందు లేవుతుందా, వెనకాల ఏమున్నాయి ఏమీ చూసుకోకుండా అలా వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇంట్లో వాళ్ళందరినీ కూడా విషాదంలో నింపడం జరిగింది. సో వాళ్ళ కుటుంబ సభ్యుల కన్నీరు మున్నీరు అంతా ఇంత కాదు. అంత పెద్ద కుమారుణ్ణి కోల్పోవడం వల్ల వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబంలో కూడా చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. సో ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ఈ ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్స్ వీటిలో రీల్స్ చేస్తున్న పబ్లిక్ అనేది చాలా ఎక్కువైపోయారు. ఓవర్ నైట్ లో స్టార్ అయిపోవాలి, లేదంటే మాకు ఫాలోవర్స్ ఎక్కువైపోవాలి, మా వీడియోకి లైక్స్ ఎక్కువ రావాలి. సో ఇదే మెంటాలిటీలో యువత అంతా కూడా సోషల్ మీడియా ట్రెండ్ లో చిక్కుకుపోతుంది. సో దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాకుండా ఎప్పుడు అదే థింకింగ్ తో ఉంటున్నారు. చివరికి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. మనం చూస్తున్నాం ఈ సోషల్ మీడియా వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అదే విధంగా అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఎంత యూజ్ అవుతుందో యూత్ కి అంత నష్టం కూడా ఉంది సోషల్ మీడియా వల్ల. సో పేరెంట్స్ కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, సో ఎందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఇంకా సమ్మర్ హాలిడేస్, పిల్లలు స్విమ్మింగ్ కానీ చెరువు గట్ల కానీ అలా వెళ్తూనే ఉంటారు ఇప్పుడు సమ్మర్ లో. సో మీరు జాగ్రత్తగా గమనిస్తా ఉండండి పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు. రీసెంట్ గా మన కరీంనగర్ జిల్లాలోనే ఈ మధ్య సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఒక 3-4 మెంబర్స్ చనిపోవడం జరిగింది. మన కొత్తపల్లి చెరువులోనైతేనేంటి, మానేరు వాగులో పడి అయితే ఏంటి, చాలా మంది చిన్న పిల్లలు కూడా ఏదో చేపల వేటకని ఆడుకోవడానికని వెళ్ళి చనిపోవడం జరిగింది. సో పేరెంట్స్ బీ కేర్ఫుల్, పిల్లలు ఏం చేస్తున్నారో జాగ్రత్తగా గమనించండి, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారని. సో యూత్ మీరు కూడా ఇవేమైనా రీల్స్ తీసుకోవాలి అనే ఇంట్రెస్ట్ మీకున్నా సో జాగ్రత్తగా ఎక్కడున్నాం ఏంటి అనేది ఒకసారి గమనించుకొని మీరు చేయాలి. లేదంటే కుటుంబంలో ఇలాంటి విషాదాలు అలుముకుంటాయి, కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడాల్సి వస్తుంది. సో జాగ్రత్త, బీ కేర్ఫుల్ పేరెంట్స్. మీ పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా గమనించండి అని హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.